falcon scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులకు పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. పెట్టుబడుల పేరుతో భారీగా వసూళ్లకు పాల్పడిన falcon చైర్మన్ అమర్దీప్ కుమార్ పై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. falcon scam కేసును సైబరాబాద్ పోలీసులు ఈడీకి రిఫర్ చేశారు. దేశవ్యాప్తంగా 1700 కోట్లు వసూలు చేశారు అమర్దీప్ కుమార్. చిన్న పెట్టుబడులను పెద్ద కంపెనీల్లో పెట్టి అధిక లాభాలంటూ మోసాలకు పాల్పడ్డారు. దీనిపై కేసు నమోదవగానే అమర్దీప్ కుమార్ దుబాయ్ పారిపోయాడు. దీంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దుబాయ్ చెక్కేసిన falcon ఎండీ, సీఈఓ, సీఓలకు లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. దేశవ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్టుల్లో అధికారులను అప్రమత్తం చేశారు. falcon స్కీమ్లో scam జరిగిందని సైబరాబాద్ పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఈఓడబ్ల్యూ అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. దాదాపు 1700 కోట్లు పెట్టుబడుల రూపంలో ఆకర్షించారని, ఆ డబ్బులు విదేశీ కంపెనీలకు జమ చేశారా లేక ఎక్కడైనా దాచిపెట్టారా అనే అంశాలపై ఆరా తీస్తున్నారు. అలాగే ఈ కేసును ఈఓడబ్ల్యూ అధికారులు ఈడీకి రిఫర్ చేశారు. ఇందులో మనీ లాండరింగ్ కు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఈఓడబ్ల్యూ నమోదు చేసిన ఎఫ్ఐఆర్, బాధితులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా చేసుకుని పోలీసుల విచారణలో వెల్లడైన అంశాలను ఈడీ అధికారులకు అందజేసే అవకాశం ఉంది. ఈ కేసులో ప్రధాన నిందితులు అమర్దీప్ కుమార్ దుబాయ్కి పారిపోయినట్లు ఈఓడబ్ల్యూ అధికారులు నిర్ధారణకు వచ్చారు. దీంతో ఎండీ, సీఈఓ, సీఓలపై లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. దాదాపు 14 షెల్ కంపెనీలను ఏర్పాటు చేసి డబ్బులు వసూలు చేసినట్లు తెలుస్తోంది. ఇందులో చాలా మంది ఆర్మీ ఆఫీసర్లు, IT ఉద్యోగులు, డాక్టర్లు పెట్టుబడులు పెట్టి మోసపోయినట్లు బయటపడింది. ఒక్కొక్కరు 2-3 కోట్ల వరకు పెట్టుబడులు పెట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఈ డబ్బులతోనే జల్సాలకు పాల్పడ్డాడని, చార్టెడ్ ఫ్లైట్ కొనుక్కొని విదేశాల్లో అమర్దీప్ కుమార్ తిరిగినట్లు గుర్తించారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఓ ఆఫీసును ఏర్పాటు చేసి అక్కడి నుంచే లావాదేవీలు జరిపినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఈ కంపెనీలో పెట్టుబడులు పెట్టి మోసపోయిన వారు ఎవరైనా ఉంటే తమకు ఫిర్యాదు చేస్తే విచారణ జరుపుతామని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే 3 ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. falcon లో డైరెక్టర్లుగా పనిచేసిన హైదరాబాద్, ఏపీకి చెందిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించారు. అయితే ప్రధాన నిందితులు మాత్రం దేశం విడిచి వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు.